ఈరోజు షట్తిల ఏకాదశి ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు. ఈరోజు ఈ పవిత్ర కథను వింటే చాలు, జన్మ జన్మల పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడే వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకసారి శ్రీకృష్ణుణ్ణి నారదుడు ఇలా అడుగుతాడు, కృష్ణ, షట్తిల ఏకాదశి యొక్క గొప్పతనమేమిటి? ఈ వ్రతాన్ని పూర్వం ఎవరైనా ఆచరించారా? ఈ ఏకాదశి వ్రతం ఎటువంటి ఫలితాలనిస్తుంది అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నారదుడితో ఇలా అంటాడు, నారదా, షట్తిల ఏకాదశి ఎంతో విశిష్టమైనది. ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులకు ఉపవాసం ఉండలేకపోయినా ఈ ఒక్క ఏకాదశి ఉపవాసం ఉంటే చాలు, అంతటి మహాపుణ్యం కలుగుతుంది. ఈ ఏకాదశి యొక్క గొప్పతనాన్ని తెలిపే కథ ఒకటి ఉంది. దానిని నేను నీకు వివరిస్తాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు శ్రీకృష్ణుడు. పూర్వం భూలోకంలో ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె ఒంటరిగా జీవనాన్ని సాగించేది. ప్రతిరోజు కూడా ఏదో ఒక వ్రతాన్ని ఆచరిస్తూ ఉండేది. శాస్త్రాలలో చెప్పినట్లు ఏ పండుగ వస్తే ఆ దేవతను పూజించేది. ప్రతిరోజు కూడా ఒక్కసారి మాత్రమే భోజనం చేసేది. నిరంతరం శ్రీకృష్ణుణ్ణి అంటే నన్ను భక్తితో ఆరాధించేది. ఆ విధంగా నా పండుగల యందు అంటే జన్మాష్టమి, శ్రీరామనవమి, వామన ద్వాదశి, నరసింహ చతుర్దశి, వరాహ ద్వాదశి, గౌరీ పూర్ణిమ ఆయా రోజుల్లో నన్ను భక్తితో ఆరాధించేది. ఆ విధంగా ప్రతిరోజు కూడా ఉపవాసం ఉండేది. అదేవిధంగా దీనుల యందు, బ్రాహ్మణుల యందు, ఆడవారి యందు ఉదారంగా ప్రవర్తించేది. ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చేది. ఈ విధంగా అన్ని ఉపవాసాలు చేస్తూ ఆమె అనంతమైన శక్తిని సంపాదించింది. ఎన్ని ఉపవాసాలు చేసినా ఆమెలో మాత్రం ఒక్క లోటు ఉంది. అదేంటి అంటే ఆమె ఎప్పుడూ కూడా బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ అన్నదానం చెయ్యలేదు. దేవతలకు కూడా ఎప్పుడూ అన్నాన్ని నివేదన చెయ్యలేదు. ఎప్పుడూ ఉపవాసాలే ఉండడం వలన ఒంటరిగా జీవితం సాగిస్తూ ఉండేది. పెద్దగా అన్నాన్ని వండేది కాదు. అన్నదానానికి మించిన దానం ఏమీ లేదు. కానీ ఆమె అన్నదానం మాత్రం తన జీవితంలో చేయలేదు. ఆమె అనేక ఉపవాసాలు చేసి తన శరీరాన్ని పవిత్రం చేసుకుంది. కానీ ఈ విధంగా చేయడం వలన ఆమె శరీరం కృంగి కృషించింది. ఈ విధంగా నిత్యం శ్రీమన్నారాయణ్ణి ఆరాధించడం వలన అంటే నన్ను ఆరాధించడం వలన ఆమెకు వైకుంఠం ప్రాప్తించింది.
కాని అన్నదానం విలువ ఇంకా ఆమె తెలుసుకోలేదు. అందుకే ఒకరోజు నేను ఆమెను పరీక్షిద్దామని భిక్షకుడి వేషంలో ఆమె ఇంటికి వెళ్లి నిల్చున్నాను. మాతా భిక్షాందేహి అని కేక పెట్టాను. అప్పుడు ఆమె లోపల నుండి బయటికి వచ్చి, ఎక్కడి నుండి వచ్చావయ్యా, నిజం చెప్పు నాకు అని నన్ను చూసి పలికింది. అప్పుడు కూడా నేను భిక్షం పెట్టవమ్మా, నీకు పుణ్యం ఉంటుంది అని కోరాను. ఆ మాటలకు ఆమె కోపగించుకుని నా భిక్షపాత్రలో ఒక మట్టి ముద్దను విసిరేసింది. ఇక నేను అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయాను. ఈ విధంగా జరిగిన కొన్ని సంవత్సరాలకు ఆమె మరణించి స్వర్గవాసాన్ని పొందింది. బిచ్చగాడిలా వెళ్ళిన నాకు మట్టి ముద్దను దానం చేయడం వలన ఆమెకు స్వర్గంలో ఒక మట్టి ఇల్లు లభించింది. కానీ ఆ మట్టి ఇంట్లో ధనం కాని ధాన్యం కాని ఏమీ లేవు. అంతా ఖాళీగా ఉంది. ఆమె ఆ శూన్యమైన ఇంట్లోకి ప్రవేశించింది. ఇంట్లో నాలుగు మూలలా చూసింది. ఎక్కడా ఏమీ కనిపించలేదు. దాంతో ఆమె మిక్కిలి బాధతో నన్ను సమీపించింది. ఆమె నా భక్తురాలు కావడం వలన ఆమె నన్ను సమీపించి ఇలా ప్రశ్నించింది. ఓ భగవంతుడా, నేను ఎన్నో కఠినమైన వ్రతాలు ఉపవాసాలు ఆచరించాను. సమస్త దేవతలను పూజించాను. నేను ఇంత చేస్తే నాకీ స్వర్గంలో ఏమీ లేని మట్టిల్లు లభించింది. అందులో తినడానికి ఏమీ లేవు అని పలికింది. దాంతో నేను ఆమెతో ఇలా అన్నాను, నీవు వచ్చిన దారిని మళ్ళీ ఇంటికి వెళ్ళు. ఆ ప్రదేశానికి మహా తపశ్శాలి అయిన నిన్ను చూడడానికి దేవతల భార్యలందరూ దివ్య రూపంలో అక్కడికి వస్తారు. వాళ్ళు వచ్చాక నీవు లోపలికి వెళ్ళి తలుపు గడి పెట్టుకో. వాళ్ళందరూ ఎంతగా తలుపు కొట్టినా నువ్వు తీయకు. వారితో నువ్వు ఇలా అను, ఓ దేవతల్లారా, షట్తిల ఏకాదశి వ్రతం వలన కలిగే పుణ్యఫలాన్ని నాకిస్తేనే నేను తలుపు తెరుస్తాను అని పలుకు అని చెప్పి భూలోకానికి పంపించాను. దాంతో ఆమె ఇంటికి వెళ్ళి తలుపు తెరిచి లోపల గడియ పెట్టుకుంది. ఇంతలో దేవతా స్త్రీలు ఆమె ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చారు. వారందరూ తలుపు కొడుతూ, అమ్మా సుందరవదన, నిన్ను చూడడానికి మేము నీ ఇంటి గుమ్మం ముందర నిలబడ్డాము, తలుపు తెరువు అని అడిగారు. అప్పుడు ఆమె, ఓ దేవకాంతల్లారా, మీరు విశేషంగా నన్నే చూడడానికి వచ్చినట్లయితే షట్తిల ఏకాదశి వ్రతపుణ్యాన్ని నాకు ప్రసాదించండి, అప్పుడే నేను తలుపు తెరుస్తాను అని పలికింది. వారంతా ఆమె మాటలు విని, వ్రతఫలాన్ని కాదు, ఆ వ్రతాన్ని ఎలా ఆచరించాలో మేము నీకు వివరిస్తాము, తలుపు తెరువు అని అడిగారు. దాంతో ఆమె తలుపు తెరిచింది. దేవతా స్త్రీలందరూ ఆమెను చూశారు. ఇచ్చిన మాట ప్రకారం మానవ స్త్రీకి షట్తిల ఏకాదశి వ్రతాన్ని తెలియజేశారు.
ఆ బ్రాహ్మణ స్త్రీ దేవతా స్త్రీలు చెప్పిన విధంగా భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించింది. షట్తిల ఏకాదశి వ్రత ప్రభావం వలన ఆమె క్షణకాలంలోనే దివ్యమైన సౌందర్యరాశిగా మారిపోయింది. స్వర్గలోకంలో ఆమె ఇంటి నిండా ధనధాన్యాలు సమృద్ధిగా వచ్చాయి. ఎక్కడ చూసినా వస్త్రాలు, ఆభరణాలే, వెండి బంగారాలే. షట్తిల ఏకాదశి వ్రత ప్రభావం వలన మట్టి ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగే దివ్యమైన భవనంలా మారిపోయిందని నారదుడికి శ్రీకృష్ణుడు వివరించాడు. కాబట్టి నారద, షట్తిల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే అన్నదాన ఫలితంతో పాటు సమస్త శుభాలు చేకూరుతాయి, జన్మల పాపాలు తొలగిపోతాయని శ్రీకృష్ణుడు వివరించాడు. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను విష్ణు భక్తుడు. విష్ణువుపై ఉన్న అపరిమితమైన భక్తితో, ప్రేమతో అతను విష్ణు మందిరాన్ని తన ఇంటి ఆవరణలో కట్టించాడు. అందులో సుందరమైన విష్ణు విగ్రహాన్ని ప్రతిష్ఠించి విగ్రహానికి షోడశోపచారాలతో పూజలు చేయసాగాడు. చక్కటి రుచికరమైన నైవేద్యాలు, నేతి దీపాలు పెడుతూ ఉండేవాడు. అలా పూజలు చేస్తూ విష్ణు భక్తిలో మునిగిపోతూ ఉండేవాడు ఆ వ్యాపారి. ఇలా ఉండగా ఉండగా ఒకసారి ఆ వ్యాపారికి వ్యాపారంలో నష్టం వచ్చింది. అప్పుడు తెలిసిన వారు ఎవరో ఇలా సలహా ఇచ్చారు. విష్ణువు సంపద ప్రదాత కాదు, సంపదలు రావాలి అంటే సిరి సంపదలతో తులతూగే లక్ష్మీదేవిని ప్రార్థించాలి, ఆమెనే ఆరాధించాలి, ఆమెనే పూజించాలి అని సలహా ఇచ్చారు. వెంటనే ఆ వ్యాపారి ఆ దేవతా విగ్రహానికి పూజలు చేయడం మొదలుపెట్టాడు. అతనికి అదృష్టం కలిసి వచ్చింది. వ్యాపారంలో అనుకోని లాభాలు వచ్చాయి. వెంటనే అతను ఆనందంతో ఆ విగ్రహానికి పూజలు చేయసాగాడు. ఒక పర్వదినాన రకరకాల పిండి వంటలతో, ధూపదీప నైవేద్యాలతో పూజలు ఘనంగా చేయసాగాడు. పూజకు ముందు విష్ణుమూర్తి యొక్క విగ్రహం వ్యాపారికి కనిపించింది. వ్యాపారికి కోపం వచ్చింది. వెంటనే అతను లేచి ఆ విగ్రహం వద్దకు వెళ్లి ఆ విగ్రహాన్ని ఒక మూలన పడేశాడు. మళ్లీ తిరిగి వచ్చి లక్ష్మీదేవి విగ్రహం ముందు కూర్చొని దేవికి పూజలు చేయడం మొదలుపెట్టాడు. రకరకాల పిండి వంటలు, సుగంధమైన వాసనలు, పువ్వులతో ఆ గది అంతా పరిమళంతో నిండిపోయింది. అలా పూజ చేస్తూ ఉండగా మళ్లీ అతనికి దూరంగా ఒక మూలన పడేసిన చక్కని విష్ణుమూర్తి విగ్రహం కనిపించింది. మళ్లీ వెంటనే వ్యాపారి లేచి వెళ్లి ఒక వస్త్రంతో ఆ విగ్రహం యొక్క ముక్కును మూసేశాడు. ఈ వాసనలన్నీ హాయిగా ఆస్వాదిస్తున్నావా? నేను నీకోసం ఏమీ చేయలేదు. ఈ వస్తువుల వాసనలు కూడా నీకు రాకూడదు అన్నాడు వ్యాపారి. వెంటనే విష్ణుమూర్తి అక్కడ ప్రత్యక్షమయ్యాడు.
చిరునవ్వుతో జగన్మోహన రూపంతో ప్రత్యక్షమయ్యాడు విష్ణుమూర్తి. అప్పుడు వ్యాపారి ఇలా అన్నాడు, స్వామి, ఇప్పుడు ప్రత్యక్షమయ్యావా? నేను నీకు ఎంతో శ్రద్ధతో భక్తితో పూజలు చేసేవాడిని. ఎన్ని పూజలు చేసినా, ఎంతగా ఆరాధించినా నన్ను నువ్వు కష్టాల పాలు చేశావు. ఇప్పుడు నేను నిన్ను ఆరాధించడం మానేసి లక్ష్మీదేవిని ఆరాధించడం మొదలుపెట్టాక నువ్వు ప్రత్యక్షమయ్యావు. ఇదేం మాయా అని విష్ణుమూర్తిని అడిగాడు వ్యాపారి. అప్పుడు ఆ మాయావి నవ్వుతూ, నీవు పూజ చేశావు నిజమే, నైవేద్యాలు నివేదించావు అది నిజమే, కాని నేనక్కడ ఉన్నాను అనే భావనతో ఏ పని చేయలేదు. ఏదో పూజ చేశాను, నైవేద్యం తప్పనిసరి అన్నట్లు నాకు పెట్టావు. కాని ఇప్పుడు మాత్రం నువ్వు నేను ఇక్కడ ఉన్నాను అనుకున్నావు. అదేవిధంగా నా సాన్నిధ్యాన్ని, నా ఉనికిని పొందే భావంలో ఉన్నావు. నన్ను ద్వేషించినా, నన్ను పక్కన పడేసినా నేను ఉన్నాననే భావన నీలో కలిగింది. ఎప్పుడైతే ఆ భావన నీలో కలిగిందో నా సాక్షాత్కారం నీకు లభించింది అని సమాధానం చెప్పాడు విష్ణు భగవానుడు. అప్పుడు ఆ వ్యాపారి ఎంతో సంతోషించాడు. ఆ రోజు నుండి ఆ వ్యాపారి ఎంతో భక్తి శ్రద్ధలతో లక్ష్మీనారాయణులను తన ఇంట్లో పూజా మందిరంలో ఏర్పాటు చేసుకున్నాడు. ఎంతో భక్తితో పూజలు చేసి నైవేద్యం సమర్పించేవాడు. అలా గడిచిన చాలా కాలం తర్వాత అన్ని భోగాలు ఐశ్వర్యాలు అనుభవించి ఆ వ్యాపారి చివరకు మోక్షాన్ని పొందాడు. విష్ణులోకాన్ని చేరుకున్నాడు. ఎంతో పవిత్రమైన ఈ కథను ఈ రోజు విన్నా, చదివినా, వినిపించినా జన్మ జన్మల పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. భవిష్యోత్తర పురాణం ప్రకారం ఒకసారి దాల్భ్య మహర్షి పులస్త్య మహర్షితో ఇలా అంటాడు. ఓ మునిశ్రేష్ఠ, మానవ జన్మ పొందడానికి జీవులు గత జన్మలో చేసిన పాపపుణ్యాల ద్వారా జన్మిస్తారు. మానవులు జీవించి ఉన్నప్పుడు మంచి కార్యాలు చేస్తే ఉత్తమగతులు కలుగుతాయి. కానీ కొంతమంది ఇది తెలిసి కూడా పాపాలు, తప్పులు చేస్తూనే ఉంటారు. ఇలా తప్పులు చేసి తాత్కాలిక ఆనందం పొందిన వీరికి నరకం తప్పదు. కాబట్టి వీళ్ళిలా నరకంలో పడకుండా ఏదైనా ఉపాయం ఉందా? చాలా తేలికగా చిన్న దానం చేసి వారు చేసిన పాపాలన్నింటినీ పోగొట్టుకోవడానికి మార్గం ఉంటే వివరించండి అంటాడు. దాల్భ్య మహర్షి అన్న మాటలకు అతనితో పులస్త్య మహర్షి ఇలా చెబుతాడు. మహర్షి, ఇది చాలా రహస్యమైన విషయం. త్రిమూర్తులు, దేవతలు సైతం ఈ విషయాలను ఎవరికీ చెప్పలేదు.
నువ్వు ఇది అడిగి మానవులకు ఎంతో మేలు చేశావు. అత్యంత రహస్యమైన విషయం చెబుతాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పసాగాడు. పుష్యమాసం బహుళ ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారు. ఈరోజు భక్తి శ్రద్ధలతో ఉపవాస వ్రతం తీసుకోవాలి. షట్ అంటే ఆరు, తిల అంటే నువ్వులు. ఈరోజు నువ్వులను ఆరు విధాలుగా ఉపయోగిస్తే సమస్త పాపాలు తొలగిపోయి మానవులకు నరకబాధలు పోతాయి. మానవులు తెలిసి తెలియక కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అనే ఆరు విధాలుగా ప్రతిరోజు తప్పులు చేస్తారు. ఈ ఆరు రకాల పాపాలను పోగొట్టుకోవడానికి షట్తిల ఏకాదశి రోజు నువ్వులను ఆరు విధాలుగా ఉపయోగించాలి. మొదటిగా నువ్వులను స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చేయాలి. ఇది మొదటి పద్ధతి. ఇలా ఈరోజు స్నానం చేస్తే జన్మల పాపాలు, దరిద్రం పోయి మీ దేహం పరిశుద్ధమవుతుంది. అనుకున్న కార్యాలను సాధిస్తారు. ఇక రెండవ విధానం, ఈ విధంగా స్నానం చేసే సమయంలో నువ్వులను దంచి ఉండగా చేసిన దానిని ఒంటికి రాసుకుని స్నానం చేయాలి. ఇక మూడవ విధానం, ఈరోజు ఆరు నువ్వు గింజలను మహాప్రసాదంగా తినాలి. ఇక నాలుగవ విధానం, ఈరోజు మీరు త్రాగే నీటిలో కొద్దిగా నువ్వులు కలిపి దాహం వేసినప్పుడల్లా తాగుతూ ఉండాలి. ఇక ఐదవ విధానం, దానం స్వీకరించే బ్రాహ్మణులకు ఈరోజు నువ్వులను దానం ఇవ్వాలి. నువ్వులను అందరూ స్వీకరించరు, కొందరే స్వీకరిస్తారు. స్వీకరించే వారిని కనుక్కొని వారికి నువ్వులను దానం ఇవ్వాలి. ఇక ఆరవ విధానం, పితృదేవతలకు నువ్వులను వినియోగించి తర్పణం వదలాలి. వీటిని తిలోదకములు అంటారు. ఈ తిలోదకములు పితృదేవతలను సంతృప్తిపరుస్తాయి. ఇలా చేస్తే పితృదేవతలు సంతోషించి మీ ఇంట్లో శుభాలు, ఆనందాలు కలిగిస్తారు. ఈ విధంగా ఈరోజు ఆరు విధాలుగా నువ్వులను వినియోగించితే షట్తిల అంటారు. ఈరోజు ఎవరైతే ఇలా చేస్తారో వారి యొక్క సకల పాపాలు తొలగిపోతాయని పులస్త్య మహర్షి వివరిస్తాడు. అలానే ఈరోజు భక్తి శ్రద్ధలతో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపిస్తే సకల పాపాలు పోయి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు ఏమీ చేయకపోయినా కనీసం ఉదయం సాయంత్రం ఆరు నువ్వులను తిని నువ్వుల పిండిని ఒంటికి రాసుకొని స్నానం చేసే నీటిలో చిటికెడు నువ్వులను వేసుకొని స్నానం చేస్తే వారి సమస్త పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. వారికి పట్టిన దరిద్రం ఆ నీటి ద్వారా పోయి వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అంతటి పవిత్రమైన రోజు షట్తిల ఏకాదశి.